సమ్మక్క సారలమ్మలపై అపారమైన భక్తితో లక్షలాది మంది భక్తులు ఇక్కడికి చేరుకుంటారు. బోనాలు, నైవేద్యాలు, ఊరేగింపులు, సంప్రదాయ పాటలు, నృత్యాలతో మొత్తం ప్రాంతం పండుగ వాతావరణంగా మారుతుంది. ఈ జాతర తెలంగాణ గిరిజన సంస్కృతి, విశ్వాసం, ఆత్మగౌరవానికి ప్రతీక. మేడారంలో జరిగే ఈ వేడుక ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందింది. ఈ జాతర గోదావరిఖని ప్రాంత ప్రజల విశ్వాసం, సంస్కృతి, ఆత్మగౌరవాన్ని ప్రతిబింబిస్తుంది. స్థానిక సంప్రదాయాల ప్రకారం ఘనంగా నిర్వహించబడే ఈ జాతర ప్రతి ఏటా భక్తులను విశేషంగా ఆకర్షిస్తుంది. రెండు వేల ఇరవై ఆరు జాతర కోసం చేసిన ప్రత్యేక ఏర్పాట్లు మీరు ఈ వీడియోలో చూడండి. బుధవారం నాడు సారలమ్మ గద్దెల మీదకు చేరుకుంటారు. గురువారం రోజున సమ్మక్క అమ్మవారు గద్దెల మీదకు వస్తారు. శుక్రవారం నాడు ఇద్దరు అమ్మవారు కలిసి భక్తులకు దర్శనం ఇస్తారు. శనివారం రోజున అమ్మవార్లు వన ప్రవేశంతో జాతర ముగుస్తుంది. కాని అమ్మవార్ల ఆశీర్వాదం.